అన్నదాత పోరు నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. రాష్ట్రం సంగతి దేవుడెరుగు కానీ ఆయన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు. మాజీ మంత్రులు కానీ ఎవ్వరూ రాల, చాలా చోట్ల రాల. ఇక కొంతమంది బొడ్డోళ్ళు మన ప్రాంతంలో నిన్నగా మొన్న కొత్తగా రాజకీయంలోకి వచ్చిన బొడ్డోళ్ళు, వ్యవసాయం అంటే ఏంటో తెలియనటువంటి వాళ్ళు ఈ అన్నదాతల గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. పైపెచ్చు మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఐదేళ్ల నుంచి నువ్వేం చేసావు అనే దానికి సమాధానం లేదు. ఇవాళ యూరియా కొరత అంటున్నారు. ఒక్కసారి స్టాటిస్టిక్స్ తీసుకుంటే నీ హయాములో సంవత్సరానికి ఎన్ని ఇచ్చావు? పంట మొత్తం కాలానికి నువ్వు ఇచ్చింది ఇప్పటికే పార్ట్లీ ఇచ్చేశారు, అంటే నీకన్నా ఎక్కువ. ఇంకా సఫిషియెంట్గా మోర్ దాన్ సఫిషియెంట్ సరుకు ఉంది. ఒక అలజడి సృష్టించి ఇది అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది, లేదు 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 దొరకట్లేదు అనే ఒక కేకలు సృష్టించి రైతుల్లో ఆందోళన కలిగించి పాపం వాళ్ళకు పాపం పుణ్యం తెలియని అమాయక రైతులు నిజమే కాబోలు దున్నపోతే ఈనిందంటే, ఎందుకంటే వీళ్ళ గతంలో అధికారంలో రాకముందల ఇట్లాగే లేనిపోని కబుర్లన్నీ పింక్ డైమండ్ అని, మరి అదేవిధంగా నారావారి రక్త ఇదని చెప్పి వాళ్ళ బాబాయిని చంపి వైజాగ్లో ఇటువంటి నాటకాలన్నీ ప్రజలు నమ్మారు. గులకరాయి కేసు, మరి ఎయిర్పోర్ట్లో అతని పేరేదో ఉంది కుర్రాడు, తన అభిమానంతోనే పొడిపించుకుని అమ్మమ్మ ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళిపోయి సొంత డాక్టర్ దగ్గర చేసుకుని నా మీద హత్యాయత్నం జరిగింది. ఇవన్నీ జనం అప్పుడు నమ్మి నిజమే కాబోలు, ఇంత నీచాతి నీచుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అనుకోలే, ఇంత దుర్మార్గుడని అనుకోలే, ఇంత దొంగని అనుకోలే. ఇప్పుడు అతను అబద్ధాలు కోరే కాదు, పచ్చి దొంగ అని చెప్పి నిర్ధారణ అయిపోయి ఏంటో బుడ్డోడు చెప్తున్నాడు ఇందాక, అన్నా క్యాంటీన్లు పండి దాన్ని పెట్టడం కాదు, అది వండిచ్చి పై రైతుకి అది ఇదని మాట్లాడుతున్నాడు. నువ్వు అన్నా క్యాంటీన్లు ఎత్తిపారేసావు, ఎందుకంటే మీరు బియ్యమే బొక్కేవాళ్ళు, పేదల ప్రజల నోటి దగ్గర బియ్యాన్నే విదేశాలకు పంపించేశారు మీరు. ఐదేళ్లలో ఎక్కడన్నా పంట కాలువ తవ్వారా మీరు? డ్రైనేజీ బాగు చేశారా? బిల్లులు మటుకు చేసుకున్నారు.
మరి ఎన్ని జనం మర్చిపోతారనుకున్నారా? ఇవాళ రైతు సంఘాలు ఏర్పాటు చేసి రైతు సంఘాల ద్వారా మరి పంట కాలువలు కానీ మురుగు కాలువలు కానీ తవ్వించే ఏర్పాటు కూటమి ప్రభుత్వం ఇవాళ చేస్తుంది. ఇది రైతు కోసం చేసే పని. రైతులకు తొలి విడత కూడా ప్రోత్సాహం
ఏడు వేలు.
ఏడు వేల రూపాయలు జమ కట్టడం జరిగింది. మిగతాది కూడా రెండో వాయిదా కూడా రాబోతుంది. అన్ని విధాలా రైతును ఆదుకునేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నువ్వు అందుకనే ఎవ్వరూ జన రైతులు రాలా. ఎవరైతే జేబులు కొట్టేవాళ్ళు, ఈ దొంగలు వైఎస్ఆర్సీపీ దొంగలు ఉన్నారో వాళ్ళే ఒక పచ్చ కండువా వేసుకుని మైక్ ఉంది కదా అని ఏదో ఏదేదో మాట్లాడుతున్నారు. ప్రజలు నమ్మే స్థితి లేదు. దయచేసి ఈ జనాలను మభ్యపెట్టే ఆలోచన మారండి. ఆ ఈ ప్రభుత్వానికి మీకు పోలిక అసలు ఏమైనా సంబంధం ఉందా? నువ్వు రో రోడ్లు వేయలే, మొత్తం రోడ్లు వేసి చూపించాడు పవన్ కళ్యాణ్. నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి గ్రామ గ్రామాన ప్రతి చోట కూడా గోతులు పూర్తి చేశారు. నువ్వు చేసిన డెఫిసిట్ని ఒక పక్క పూడ్చుకుంటూ పెన్షన్లు పెంచి ఉచిత ఆర్టీసీ మహిళలకు ఫ్రీ ఇచ్చి అన్నీ మరి పాత బాకీలన్నీ కట్టుకుంటూ నువ్వు చేసిన రుణానికి వడ్డీ కట్టుకుంటూ తెలివితేటలతో సమర్థవంతంగా నిర్వహించబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం వచ్చింది. దయచేసి పిచ్చ పిచ్చ మాటలు మానేయండి. మీ దొంగ వేషాలన్నీ కూడా ప్రజలు గ్రహించారు. నీ నోటెమ్మటి వచ్చే ప్రతి ప్రతిదీ అబద్ధమే, ప్రతిదీ అసత్యమే. దయచేసి గుర్తుపెట్టుకోండి. తగిన గుణపాఠం మీకు ఇప్పటికే నేర్పారు. చరిత్రలో చరిత్రహీనులు అయిపోతారు మీరు.
అందరికీ నమస్కారం. నిన్ననే అన్నదాత పోరుబాట అని పెట్టారు. అన్నదాత పోరుబాట కాదు, బ్రోకర్ల బాట అది. మీరు రైతులు కాదు వచ్చింది అక్కడ, కుర్ర కొంకలను వేసుకుని మీరు వేసిన వేషాలు అంతా ఎంత కాదు. నిజంగా రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే రైతు కోసం ఏనాడు మీరు పాటుపడ్డారా? రైతులకు ధాన్యం తోలితే నాలుగు నెలలకి మూడు నెలలకి వేసిన మీరు రైతుల గురించి రైతు పోరుబాట అని పెడతారా? ఎన్నాళ్ళు మోసం చేస్తారు రైతుల్ని? యూరియా ఇబ్బంది అంటావు. యూరియా ఎక్కడ ఇబ్బంది? నువ్వు యూరియా వచ్చే టైంలో పంటలు ఇంకా స్టార్ట్ అవ్వకముందే ఖాళీ గోడౌన్ల దగ్గరికి వెళ్ళి డ్రామాలు ఆడింది నువ్వు. ఉన్న గోడౌన్ల దగ్గరికి వెళ్ళా, ఖాళీ గోడౌన్ల దగ్గర నలుగురు మనుషులు వేసుకెళ్ళి ఫోటోలు దిగేసేస్తే సరిపోద్దనా అయ్యా కిట్టు? తా ఇవాళ నువ్వు సొసైటీలు చంపేశావు, లైసెన్సులు రెన్యూలు చేయనివ్వలా మీ నాన్నగారు మంత్రిగా ఉండంగా.
మేము వాళ్ళ సొసైటీలు రెన్యూల్ చేసి ఆర్ఎస్కేల ద్వారా అన్ని సొసైటీలకి స్టిల్ ఈ రోజుకి నీవు ఈ రోజుకి నువ్వు ఐదు వందల టన్నులు మేము ఇస్తే మేము ఏడ ఏడు వందల యాభై టన్నులు పైమించి ఇచ్చి ఉన్నాం. మరి అలాగే మా అచ్చెన్నాయుడు గారి యొక్క సహకారం, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు కేంద్రంతో మాట్లాడి ఎరువులు తెప్పిస్తున్నారు. స్టిల్ ఇప్పుడు పద్నాలుగు వేల చిల్లర యూరియా ఈ రాష్ట్రానికి మళ్ళీ వస్తుంది, కాకినాడ పోర్టులో దిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాతే వాళ్ళ పోరుబాట అని పెడతావా? ఎక్కడ ఏది పోరుబాట? మంత్రులు రాలా, ఓ మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు రాలా, మాజీ మంత్రులు రాలా, కుర్ర వేషాలు వేసుకుంటూ ఇక్కడ నువ్వు నీ మూడు నియోజకవర్గాలు పెట్టావు, ఎంతమంది వచ్చారు? ఏంటి మీరు చేసింది? కరోనా టైంలో వ్యాక్సిన్లు జగన్మోహన్ రెడ్డి దించాంట. అసలు వ్యాక్సిన్లు ఎవరు పంపించేది? కేంద్ర గవర్నమెంట్ పంపుద్ది. అంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి దించాడంటే కేంద్రం సహకారం లేకుండా డైరెక్ట్ ఈయనే మాట్లాడి తెచ్చాడా? ఏం మాట్లాడుతున్నారు నాయన? జనాల్ని మభ్యపెట్టే మాటలు మానుకోండి. ఈవేళ రైతులకి మేము ఏడు వేల రూపాయలు ఇరవై వేలు ఇస్తానని మాట ఇచ్చాం. దానిలో రాష్ట్ర గవర్నమెంట్ వాటా పదమూడు వేలు, సెంట్రల్ పద్నాలుగు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు ఇస్తాన్నాం. ఫస్ట్ విడతగా ఏడు వేల రూపాయలు వేసాం. సూపర్ సిక్స్ పథకాల్లో మొత్తం అన్ని పథకాలు ఇవాళ మేము దిగ్విజయంగా చేసాం. నువ్వు పెన్షన్ పెంచుతానని చెప్పి ఐదేళ్లకు పెంచావు. మేము ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇవాళ రెండు నెలలు ఏప్రిల్ నుంచి మేము ముందుగానే ఇది అవాతాతలకు అందజేసాం. ఇవాళ వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే బెడ్ పూర్తి బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళు పదిహేను వేలు పెన్షన్ ఇచ్చాం. అలాగే ఇవాళ ఏదైనా చేసామంటే మా కూటమి ప్రభుత్వం తప్ప మరి ఎక్కడ ఎవరు చేయలే. ఇవాళ నువ్వు కళ్ళబొల్లి మాటలు చెబుతున్నావు. ఖబర్దార్, బందర్లో అభివృద్ధి అంటూ చేసింది ఎవరైనా ఉందంటే కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు అని చెప్పి మరొకసారి చెబుతున్నాం. పిచ్చ పిచ్చ పేలాపలు రైతుల మీద ముసలి కన్నీరు నీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో పబ్బి ఆడుకుంటా తప్ప ఏనాడు రైతు బాట రైతు గురించి ఆలోచన దాఖలు లేవని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన ఆలోచించుకుని చేయాలని చెప్పి, యూరియా అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు, పూర్తిగా వస్తుంది. మళ్ళా రేపు రాబోయే మళ్ళా రెండు రోజుల్లో మొత్తం అన్ని సొసైటీలు కూడా పూర్తిగా వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.